ఇవాళ ఈనాడు పత్రికలో ఒక కథనం వచ్చిందండి, మిరప దరహాసం అని చెప్పేసి. మిరప రేట్లు 2-3 రకాల్లో భారీగా ధర పలికిందని చెప్తున్నారు. అంతా చదివిన తరువాత ఇది మన తెలుగు రాష్ట్రాలకి మిర్చి రైతులకి సంబంధించింది కాదు. అయినా కూడా మిరప రైతులకి 2-3 రకాలు రేట్లు పెరగడం అనేది వాస్తవమే. అది కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్కి సంబంధించి డబ్బీ రకము, కడ్డీ రకం అనే 2 రకాల విషయంలో విపరీతమైన రేటు వచ్చింది. అయితే ఈ పంట సహజంగా ఎక్కువ దిగుబడి రానటువంటి రకాలు, రేటు మాత్రం బాగానే వస్తుంది, డిమాండ్ బాగానే ఉంటుంది. సరే, మిరప దరహాసం కాబట్టి మిర్చి రైతులకు ఉపయోగపడుతుందని ఈ యొక్క కథనం మీద మనం విశ్లేషిద్దాం. గతేడాది అమాంతం పడిపోయిన మిర్చి ధరలు ప్రస్తుతం పై పైకి ఎగబాగుతూ ఉన్నాయి. కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్ అనేది అంతర్జాతీయ మార్కెట్. డబ్బీ బ్యాడిగా రకం మిర్చి క్వింటాలు గరిష్టంగా అంటే ఎక్కువగా 71,199 రూపాయలు పలికిందండి రేటు. అదే బ్యాడిగి కడ్డీ రకం వచ్చేసి 54,000 రూపాయలు పలికింది. బ్యాడిగి రకాల్లో నాణ్యతను బట్టి సగటున 55,000 దగ్గర నుంచి మొదలుకొని 65,000 వరకు కూడా రేటు పలికింది అని చెప్తా ఉన్నారు. రైతులు లాభాలు చూస్తూ ఉన్నారు. విత్తన రకాలైనటువంటి తేజ 5531, 2043, 273 ధరలు గత ఏడాది క్వింటాలకు 11,000 లోపే ఉండగా ఈసారి 16,000 నుంచి 22,000 రూపాయల వరకు పలుకుతూ ఉన్నాయని చెప్పేసి నాణ్యతను బట్టి ఒక్కొక్క రకము 7,000 నుంచి 8,000 వరకు ధర పెరిగిందని చెప్తా ఉన్నారు. జూన్లో పంట సాగు చేసిన రైతులకు ఈ నెల తొలి వారంలోనే మొదటిసారి కోతగా చేతికొచ్చింది మిర్చి. మార్కెట్లో డిమాండ్ ఉండడంతో రైతులు తీసుకొచ్చిన పంటను వ్యాపారస్తులు వెంటనే కొనుగోలు చేస్తూ ఉన్నారు. కొత్త పంటకైతే కాస్త రేట్ ఎక్కువ ఉందండి. కోల్డ్ స్టోరేజ్ నుంచి తీసిన పంటకైతే కాస్త తక్కువ ఉంది కొత్త పంట కంటే అనేది మనకు అర్థమవుతూ ఉంది. అయితే రెండేళ్లుగా మిర్చి ధరలు నేల చూపులు చూడడంతో రైతులు చాలా నష్టపోయారు. దీంతో ఈ ఏడాది చాలామంది సాగు చేయలేదు. గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో పాటు పాకిస్తాను, బంగ్లాదేశ్ దేశాల్లో కూడా ప్రకృతి వైపరీత్య కారణంగా పంట దిగుబడులు రాలేదని, దానివల్లనే కర్ణాటకలో ఆశించిన స్థాయిలో ఫలితం ఆశించిన స్థాయిలో సాగవలేదని, కర్ణాటకలో కానీ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ అనుకున్నంత స్థాయిలో ఫలితం రాలేదని, మిరపకు ఈ ఏడాది దేశవ్యాప్తంగా డిమాండ్ ఏర్పడిందని వ్యాపార వర్గాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ డిమాండు జనవరి నెలలో ఇంకా ఎక్కువ ఉంటుందని వ్యాపారస్తులు, స్టాకిస్టులు చెప్తూ ఉన్నారు. మరి ఈ విషయమై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మిర్చి ధరలపై మన తెలుగు రాష్ట్రాలు కానీ, కర్ణాటక బ్యాడిగి కానీ, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.